శ్రీ గురుభ్యో నమః. జై శ్రీకృష్ణ. వసుదేవనందన శతకము నుండి కొన్ని పద్యాలు. మూడు నెలల్ చనంగ మరి మోదము చేత తృణాచరాక్షునిన్ గాడుపు రూపునిన్ గగనగామిని వై వధించి ఉయ్యలన్ కూడిన ప్రోడ నీ మహిమ గుంభనమెన్న తరంబెయేరికిన్ నేడిదె దండమయ్య కరుణింపగదే వసుదేవనందనా. పెన్నతనంబునందు మరి వీధుల నాడుచునుండ అమ్మతో మన్ను తినెన్ జనార్దనుడు మాధవుడంచు వచింపనర్భకుల్ మన్ను నదేల తింటి విటు మాధవయన్న చరాచరండ సంపన్న జగంబు చూపవే స్వవక్త్రమునన్ వసుదేవనందనా. గోవుల గూడి కానలను గోవుల మేపుచునుండా గోపుల కూడి కానలను గోవుల మేపుచునుండ బ్రహ్మ ఆ గోపుల గోవులన్ మరుగగూర్చిన తక్షణమందు నీవ ఆ రూపములల్ల దాల్చిమును రూఢి నటింపగ నీ పదాప్తికిన్ దాపురమిచ్చి మ్రొక్కి చనిధాత హరి వసుదేవనందనా. కొండికనాడు గోపకుల కూడి వనంబులో నాలమేపుచున్ గండని కాళియోరగని గండని కాళియోరగుని గండర గండమునందు దూక నీదుండగమవ్వకున్ తెలిసి తోడ్కొని రా ఫణి త్రోలి అంత కన్పండువుగా కనంబడవే భవ్యగుణ వసుదేవనందనా. కాననమందు గోపకులు కంజదళేక్షణ కారు చిచ్చుచే ప్రాణములన్ మదిన్ విడచి రావముతోడ కృపాబ్ధి గావవే దీనుల మంచు వేడ పలు తీవ్రగతిన్ శిఖిమృంగినట్టి ఓ దీనపరాయణ మనుపు దీనుడను ఓ వసుదేవనందనా. పల్లవ కాంతలల్లమును వస్త్రచయంబును విప్పిపెట్టి సంఫుల్ల సరోజవాహిని సుమోదముతో జలకేలులాడ ఆ గొల్లల పుట్టముల్ నగుచు కొంచుకపో మరి వారు వేడ నీ ఉల్లసమాడి ఈవె పురుషోత్తమ.
ఓ వసుదేవనందన. మానవ జన్మమెత్తి అతి మాయల బాలుర కూడి ప్రీతితో కానలయందు గోవులను కాచుచు వారికి లీల చూపుచున్ మానుగ విప్రభార్యలకు మాన్యత మోక్షమొసంగినట్టి ఓ దీన శరణ్య ఏలుము సుధీ వినుత వసుదేవనందన. వాసవుడల్గి గోపకులపై మరి రాళుల వాన కుర్వ ఆయాసము కల్గి గోసహిత ఆయాదవులందరూ నిన్ను వేడ ఆయాసము లేక కొండను రయంబున కేల నమర్చి గొల్లలుల్లాసము వంద ప్రోచితివి లాసముఖ వసుదేవనందన. నందుడు సార్ధరాత్రి యమునా నది కింజని స్నానమాడనా నందుని దైత్యులున్ స్వగుణనాథుని సన్నిధి చేర్ప నీవు సానందము తోడబోవ మరి అతడు పూజల నర్ప తృప్తుడై నందుని తోడి తెచ్చితివి నాదహరి వసుదేవనందన. నీలపయోధరం మనగా నీతను ఒప్పగునందు నిందు నిన్బోలెడు నీదు మోము నరమూసిన కల్వల కండ్ల చూడ గోపాలురు వారలం తమిని బాల్కడ పాల్పడకన్ కళలూని నిల్పి వేయేలిన నాదు తండ్రి హరి ఈశ్వరా ఓ వసుదేవనందనా. దుర్మతి అయిన కంసుడు వధూగురు బాల వినాశ కృత్యముల్ పేర్మిని చేయువాని హరి భీకర నాగము ఓల చంపి తచ్చర్మద భూమి దాతకిడి సౌఖ్యము చేసిన చిన్న కృష్ణ ఓ నర్మద మందహాస నిను నమ్మితి శ్రీ వసుదేవనందన. శ్రీపతి వేవు రాముడును శిష్య కుచేల సమేతుడైన సందీపని యొద్ద శాస్త్ర సమితిన్ సుమతిన్ గణితించి నేర్చి విజ్ఞాసితులైన భంగి నన్ను జ్ఞాన కళా పరిపూర్ణు చేయవే శ్రీ పృథివీపతి వరద శిష్యుడను వసుదేవనందనా.
తాప విదూరము గురువు తన్మృతపుత్రు సజీవి చేసి సంతాపము తీర తెచ్చి గురుదక్షిణ నిన్మును పల్లెయంచు ఆ పాపని గంధి దైత్యయమ పట్టణముల్చని రోసి తెచ్చి సాందీపునకిచ్చి మృక్కిన సుధీర బళీ వసుదేవనందనా. నారద చోదితోగ్రయవన ప్రభుదాడి పృదిగ్ముదుంగని పౌరుల ద్వారకంబనిచి పారుచుదోకుని వాని భూమి పృద్ఘోర గుహన్ సనిద్రు ముచుకుందుని చే చెడజూచి దయాబుధోద్ధారుణకీ విముక్తి విబుధస్తుతయో వసుదేవనందనా. బాలవయస్సునందు నిను బాయక నందుని చెల్లెలిచ్చతో పాలన చేసి పెంచి పరిపక్వ వయస్సున నిన్ను చూచి గోపాలక నన్ను పొందుమన పాలన చేసి రాధికా సతిన్ లోలతతో జనార్దన త్రిలోకనుత వసుదేవనందన. స్వస్తి, ధన్యవాదాలు.